Hello everyone, welcome to my channel Saradha Mahi. Karthika మాసం అంటేనే శివునికి ప్రీతికరమైన మాసం కదా. అప్పుడు ఉదయాన్నే స్నానం చేయడం, ఉపవాసం, దానాలు చేయడం, పురాణ శ్రవణం చేయడం, ఇంకా అలాగే కార్తీక వనభోజనాలు కూడా చేయడం మంచిదే కదా. అలాగే నేను నా ఫ్రెండ్ ఫ్యామిలీతో కలిసి కనివే మహదేశ్వర స్వామి టెంపుల్ దగ్గరికి వచ్చాము. అది తట్టేకేరే విలేజ్కి కొంచెం దగ్గరగా ఉంటుంది, వన్ వన్ కిలోమీటర్ దగ్గరలో అడవి లోపల ఉంటుంది ఈ టెంపుల్. ఈ టెంపుల్ వచ్చి తట్టేకేరే, రామ్నగర్ జిల్లా, బన్నార్ఘట్ట అడవిలో మధ్యలో ఉంటుంది. రోడ్డు దగ్గర నుంచి కొంచెం దూరం నడుచుకొని వెళ్తే లోపల ఈ టెంపుల్ ఉంటుంది. ఈ టెంపుల్లో దేవుడు మలై మహదేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది కదా, సేమ్ అదే టెంపుల్, అదే దేవుడే. అయితే ఇక్కడ ఎవ్వరూ ఉండరు జనాలు. ఒక్క కార్తీక మాసంలో ఈ విధంగా జనాలు ఫుల్గా ఉంటారు ప్రతి సోమవారం. ఇంకా మామూలు రోజుల్లో అయితే వచ్చి పూజ చేసుకొని వెళ్ళిపోతారు. ఒక్క సోమవారం తప్ప మిగతా రోజుల్లో టెంపుల్ ఓపెన్ చేయరు. ఇప్పుడు ఇక్కడైతే ఎంత మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు, ఈవినింగ్ సిక్స్ వరకు ఫుల్గా ఉంటారు జనాలు. ఎంతమంది వస్తే అంతమందికి భోజనాలు వడ్డిస్తారనమాట. మేమైతే తాడు సోమవారం వెళ్ళాము లాస్ట్ వీక్. అయినా ఎంత మేము త్రీ ఓ క్లాక్కి వెళ్ళాము, అయినా ఎంత తగ్గలేదన్నమాట జనాలు. కనివే మహదేశ్వర స్వామి ఈయన ఇలాగే ఉంటారు టెంపుల్ లోపల. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే ఎంత జనాలు వచ్చినా భోజనాలు మాత్రం అయిపోయింది అని మాత్రం అనరు, వండుతూనే ఉంటారు. ఇక్కడ ఇది పక్కనే చెరువు ఉంది అదన్నమాట. చెరువు దగ్గరకు మాత్రం అలో లేదు, ఎందుకంటే అక్కడే పోలీసులు ఉన్నారు కదా, అక్కడ క్రొకోడైల్స్ ఉన్నాయి, వెళ్ళొద్దు అని. ఇక మేము క్యూ లైన్లో నిలబడుకున్నాము భోజనానికి. ఎంత క్యూ లైన్ అంటే ప్లేట్ తీసుకోవడానికే పెద్ద లైన్ అన్నమాట. చూస్తున్నారు కదా టెంపుల్కి ఎంత ఫుల్గా ఉన్నారో క్యూలో. టెంపుల్ మాత్రం చాలా చిన్నది కానీ చాలా ఫేమస్ ఈ టెంపుల్.
ఇంకా లాస్ట్ సోమవారం అయితే ఇంకా ఫ్రీ బస్ అయితే వదులుతారు. అప్పుడు ఇంకా రష్గా ఉంటుంది టెంపుల్, ఇంకా ఎక్కువ జనాలు వస్తారు. ఈ టెంపుల్లో ఇంకా అన్నదానం చేస్తారు కదా, వాళ్ళు ఇక్కడ ఎంత తింటారో అంత తినేసి ఇంటికి కూడా తీసుకెళ్ళే వాళ్ళు ఉంటారు. చూడ చూస్తున్నారు కదా, ఇంకా వండుతూనే ఉన్నారు. ఈ టెంపుల్ నేమ్ వచ్చి కనివే మహదేశ్వర స్వామి. ఇంకా పక్కనే ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి.